Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారు. ఇక రైతు భరోసాకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి ఆయన ముందుగా ఈ జిల్లాల వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తున్నామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇప్పటికే రైతు భరోసా నిధుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇదొక మంచి ప్రకటన చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏ జిల్లాల వారికి విడుదల చేస్తున్న విషయాన్ని ఇక్కడ మనకు క్లారిటీగా అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే దాదాపు కొన్ని లక్షల మంది రైతన్నులు అయితే ఈ యొక్క రైతు భరోసా నిధుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా ఈ వానాకాలం సీజన్లో రైతులు పంటలు వేసుకోవడానికి ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క అప్డేట్ అనేది చాలా రైతులకు చాలా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఏ తేదీ నుంచి రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇక లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు ఈ వీడియో లింక్ అనేది వస్తుంది. ఈ లింక్ పైన లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయాల్సి ఉంటుంది. ఇలా చేస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో అయినా రైతు బంధు స్థానంలో రైతు భరోసాను తీసుకొస్తాం. ఈ రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు సంవత్సరానికి. అంటే వానాకాలం సీజన్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక ఎకరం భూమి కలిగిన వారికి, ఇక యాసంగిలో ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇలా రెండు కలుపుకుంటే ఒక ఎకరం భూమి కలిగిన వారికి సంవత్సరంలో రెండు సీజన్లలో మనకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే వచ్చేసింది. చాలామంది రైతులు ఏంటంటే ఇంకా ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఏంటని ఎదురు చూస్తున్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేయడం జరిగిందనమాట. అంటే యాసంగి సీజన్ అప్పుడు తప్పకుండా ఈ యొక్క అన్నదాత ఇది రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తున్నట్లయినా ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఆయన మనకు పదిహేనో తారీఖునైతే కీలక ప్రకటన చేసి రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు కూడా సమాచారం అయితే ఇచ్చారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు పదహైదో తారీఖు నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా హామీ ఇచ్చారు. ఇక అంతకంటే ముందుగానే రైతులందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్నా కూడా ఇంకా మనకు ఈకేవైసీ చేసుకోలేదని ఇలా అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు రైతులంతా. వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఎవరైతే మనకి ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నారో వారంతా కూడా తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలని, ఈ ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ని అయితే తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకోవాలి. మీరు ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇప్పటికే పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేసింది కదా కేంద్ర ప్రభుత్వం. ఈ పీఎం కిసాన్ డబ్బులు కూడా ఇంకా చాలామందికి జమ కాలేదని రైతులైతే అంటూ ఉన్నారు. ఈ ఈకేవైసీ చేసుకోని కారణంగానే ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం లేదని, కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అయితే తప్పనిసరి చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే పలుమార్లు అయితే విజ్ఞప్తి చేసింది. కానీ రైతులైతే ఇంకా చాలామంది చేసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి మీరు ప్రభుత్వం నుంచి ఏ సహాయమైనా అందాలి అంటే తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ అనేది మీ సేవా కేంద్రాల ద్వారా ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఈకేవైసీ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా అందరికంటే ముందుగానే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ రైతు భరోసానే కాకుండా పీఎం కిసానే కాకుండా డిసెంబర్ నెలాఖరులోపు ఇప్పటికే విడుదల చేసినటువంటి రైతు రుణమాఫీ ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మనకు డిసెంబర్ నెలాఖరులోపు మనకు రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడతాయని కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క అమౌంట్ అనేది వేయబోతున్నారు. ఇప్పటికే రైతు రుణమాఫీ విడుదల చేసినా కూడా పాపం చాలామంది రైతులకు ఏంటంటే దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల మంది రైతన్నలకు ఈ యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు విడుదల డబ్బులు విడుదల చేయాలని కూడా నిర్ణయం తీసుకుని మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్నటి రోజున కూడా ఆయన అయితే ప్రకటన అయితే చేశారు. ఇక డిసెంబర్ లాస్ట్ లోపు, నెల చివరిలోపు మనకు దాదాపు ఎంతైతే పెండింగ్ ఉందో రైతు రుణమాఫీ, ఆ పెండింగ్ అంతా కూడా మనకు విడుదల చేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఉపయోగపడుతుందని కూడా తెలియజేయడం జరిగింది. ఇక రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేసి రైతులకు మేలు చేస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క రైతు రుణమాఫీ ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఈ విధంగా ఎన్నో పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు మరింత సమాచారం అనేది ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలంగాణ ప్రభుత్వం మరిన్ని పథకాల ద్వారా మీకు ఆర్థిక సాయం అయితే చేస్తూనే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఈకే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం తీసుకొస్తూనే ఉంటుంది. ఇక రేపు మనకు ఎల్లుండి అంటే పదిహేనో తారీఖున జరిగేటువంటి మీటింగ్లో ఆయన సీఎం గారు అయితే ఈ యొక్క రైతు భరోసా నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి రైతు భరోసా నిధులు అయితే విడుదల చేస్తారని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఏదేమైనా రైతులకు ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎట్టకేలకు వానాకాలం సీజన్కు సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి రైతు భరోసా డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా మనకు జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి.